హాయ్ అండి, ఈరోజు నేను దొండకాయ నిల్వ పచ్చడి పెడుతున్నానండి. దొండకాయలు మనం రోటి పచ్చడి చేసుకున్నాము, 20 రోజులకి 15 రోజులకి నిల్వ ఉండే పచ్చడి చేసుకున్నామండి. కానీ దొండకాయ సంవత్సరాలు సంవత్సరాలు నిల్వ ఉండే పచ్చడి పెట్టుకున్నారా మీరు? పెట్టలేదు కదా. మరి అయితే పెట్టుకుంటే కామెంట్లో చెప్పండి, పెట్టకపోతే ఇప్పుడు నేను పెడుతున్నాను కాబట్టి చూసి మీరు కూడా ఆ పచ్చడి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ పచ్చడి లాగానే 2 సంవత్సరాలైనా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఇప్పుడు అది ఎలా పెట్టాలో చూద్దాము. ఫస్ట్ నేను దొండకాయలన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి నీట్గా. అయితే ఇప్పుడు కింద పోస్తున్నా ఈ పట్ట మీద సాపేసి క్లాత్ వేసి పోసాను. ఇవన్నీ తడి తుడవాలండి, ఇలాగూ అన్నీ తడి తుడుద్దాం, అసలు తడి లేకుండాను. దొండకాయలు క్లాత్ పెట్టి నీట్గా ఇలా తుడుద్దాం, మొత్తం తుడిసి పక్కకు పెట్టుకుందాము.
కడిగిన దొండకాయ కదమ్మా?
శుభ్రంగా నీట్గా కడిగి పెట్టాను, కాకపోతే తడి ఉండొద్దని శుభ్రంగా తుడుతున్నా క్లాత్ తోటి మళ్ళీ తుడుస్తున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ అన్ని తుడుచుకున్న తర్వాత ఇందులో ఏం వేయాలి, ఎలా చేయాలి చూద్దాము. కానీ మీరెవరు పెట్టుకోకపోతే కనుక ఈ నిలవ పచ్చడి పెట్టుకోండి మీరు, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీ కామెంట్లతో చెప్పాలి తర్వాత, మీరు పచ్చడి తిన్న తర్వాత చూసి పెట్టుకొని.
1 ఇయర్ నిల్వ ఉంటుందమ్మా?
1 ఇయర్ ఏంది, రెండు సంవత్సరాలైనా నిలవ ఉండే పచ్చడి ఇది. చెక్కు చెదరదు, కరకర అంటది ముక్కలు. 2 సంవత్సరాలు ఉండకూడదు దొండకాయ ముక్క కరకరలాడిద్ది. ఈ దొండకాయ పచ్చడి పెట్టడం అండి చాలా ఈజీ అండి. నేను మీకు చూపిస్తున్నాను కాబట్టి కాస్త టైం పడుతుంది, ఇంతసేపు అని మీరు అనుకోవద్దు. మీకు చూపించకుండా నేను సొంతగా పెట్టేస్తే మాత్రం పచ్చడి తొందరగా అయిపోయింది అనమాట. మీరు నేను పెట్టే విధానాన్ని చూసుకొని కొలతలు సేమ్ ఇలాగే కొలతలతోటి ఇలాగే అన్ని ప్రాసెస్ ఇలాగే సేమ్ పెట్టండి, పచ్చడి బాగా కుదిరిద్ది పచ్చడి మీకు కూడా. నేను పెట్టినట్టు మీరు నాకు ఎట్ట కుదిరిద్దో మీకు అంతే కుదిరిద్దండి. ఇది కష్టం అని అనుకోవద్దు, తొందరగా అయిపోయింది. నేనంటే యూట్యూబ్లో మీకు చూపిస్తున్నాను కాబట్టి లేట్ అవుతుంది. పచ్చళ్ళు పెట్టుకోవాలంటే అండి, మనం ఇంట్లో మిరపకాయలు తెచ్చి మిల్లులో పట్టించిన కారం, మనం సొంతగా పట్టించుకున్న కారం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి మనం కొన్న కారాల కంటే. నేను మాత్రం పట్టించిన కారమే వాడతాను, అందుకే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ దొండకాయలన్నీ నేను శుభ్రంగా తుడిచానండి. కొంచెం మళ్ళీ ఆరిపోయే లోపున ఈ చింతపండు మనం నానబెట్టుకోవాలి కాబట్టి ముక్కల్లో శుభ్రంగా చింతపండుని శుభ్రం నీట్గా ఏరి పెట్టుకుందాము. ఆ తొక్కల్లో అవి గింజలు అయ్యి పొట్టు అవి లేకుండా ఇదిలిచ్చి నీట్గా ఏరుకుందాం ఈ లోపు. ఆ తర్వాత ముక్కలు కట్ చేసుకుందాము. ఇది పావు కిలో చింతపండు, కేజీ దొండకాయలు చింతపండు పావు కిలో అనమాట. పావు కిలోకి నేను ఇంత ఇంత చింతపండు తీస్తున్నాను. ఒక 100 గ్రాములు ఉంటుందా ఉండదు. పావు కిలోలో ఇంత చింతపండు తీయాలండి. చూపించా కదా మీకు, చూస్తున్నారు కదా ఇది ఎంత ఉందో. ఇంత చింతపండు తీయండి పావు కిలోలో, పక్కన పెట్టుకోండి ఇంత. ఇప్పుడు ఈ చింతపండుని మనం నీట్గా ఇలా ఇదిలిచ్చుకుంటూ శుభ్రంగా ఏరుకుందాం. ఏం తొక్కలు గింజలు అవి లేకుండా ఇట్లా శుభ్రంగా ఏరుదాము మంచిగా.
దాంట్లో ఉన్న చెత్త తీసేయాలి అంతే.
దీంట్లో అంతా తెల్లగా పొట్టు, మరి పెంకులు లాంటివి గింజలు ఉంటాయి, చింతగింజలు అవి అన్నీ ఏరుకొని పక్కన పెట్టుకుందాం నీట్గా. చింతపండు అంతా ఇలాగే ఏరి పెట్టుకుందామండి. ఇలా ఏరుకుందాం మొత్తం. ఇట్లా చాలా పొట్టు పొట్టు చాలా వచ్చిద్దండి. చింతగింజలు వస్తాయి, పొట్టు పెంకు వస్తుంది, నార వస్తుంది అంతా. ఇట్లా పీసు కూడా వచ్చింది అనమాట. ఈ పీసు కూడా లేకుండా ఏరుకుందాం అంతా. చింతపండు అంతా అయిపోయిందండి ఏరుకోవటం. చూడండి నీట్గా ఇలా ఏరు పెట్టుకున్న బాగా. ఒక పెద్ద ఉల్లిపాయ అంత చింతపండు తీయండి. పావు కేజీ చింతపండు తెచ్చుకుంటే ఒక ఉల్లిగడ్డ అంత చింతపండు పక్కన పెట్టండి. తతిమద అంతా శుభ్రంగా ఏరుకొని వేసుకోండి పచ్చట్లో. ఇప్పుడు ఈ దొండకాయని ముక్కలు కట్ చేసుకుందాం. ఈ దొండకాయలన్నీ ముక్కలు కట్ చేద్దాం. అవి ఎలా కట్ చేద్దామో చూద్దాం. మరి ఫస్ట్ దొండకాయని మనము ఇట్లా కొంచెం ఆ చివర ఈ చివర కొంచెం ఇలా కట్ చేద్దాము. ఆ తర్వాత ఇగో ఇలా ముక్కలు కట్ చేసుకుందాము. ముక్కలు ఎలా కట్ చేయాలంటే పచ్చడికి మనం కూరలాగా కాదండి, ఇగో ఇట్లా ఇలా పొడవుగా ఇట్లా కాయ 4 చీలికలు చేయాలండి. చేసి ఇలా కట్ చేసుకోవాలి మధ్యకు. మళ్ళీ ఆ ముక్కలు అయితే సరిపోతాయి. కావాలనుకుంటే ఇంకొద్ది పెద్ద ముక్కలు కావాలనుకున్న వాళ్ళు కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా 2 ముక్కలు కట్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ దీంట్లో 2 చేస్తాను. దీంట్లో 2 చేసి మళ్ళీ ఇట్లా మధ్యలో కట్ చేస్తున్నాను. చూడండి, మనం పచ్చళ్ళు పెట్టే తీరుని పెడితే ఈ పచ్చడి నాకు వద్దు, ఆ పచ్చడి నాకు వద్దు అనరండి. అన్ని పచ్చళ్ళు కూడా సూపర్గా టేస్ట్ ఉంటే భలే తింటారండి. పెట్టడం కుదరాల. దొండకాయలన్నీ ఈ విధంగా మొత్తం ముక్కలు కట్ చేసుకున్నాక చింతపండు అది ఎలా కలపాలో చూద్దాం. మరి అమ్మా అయిపోయినాయి అమ్మ అన్నీ కొయ్యటము. దొండకాయలన్నీ కట్ చేయటం అయినాయి. ఇప్పుడు ఇందులో మనము ఇగో ఈ చింతపండు కలుపుకుందాం, సరేనా? ముందు సాల్ట్ కలిపేసి చూసారు, ఈ గ్లాస్తో గ్లాసు వేసా. ఇప్పుడు సాల్ట్ కొంచెం ఇట్లా తలగొట్టి గ్లాసు వేసా. ఇప్పుడు గ్లాస్ అయితే చూసారు కదా, దాంతో దానిని ఉప్పేసాను. ఈ చింతపండు కూడా వేస్తున్నా, ఇందాక మనం ఏరి పెట్టాం కదా ఇది. ఇప్పుడు ఈ చింతపండు ఉప్పు ఈ ముక్కల్లో ఇలా కలుపుకుందాము. అయిపోయింది. ఇప్పుడు ఇది ఇలాగే మూత పెట్టి రేపు మధ్యాహ్నం దాకా ఉంచుకుందామండి. రేపు మధ్యాహ్నం మనకి రుబ్బుకుందాం 11ంటికి అట్ట మన పని అయినాక, ఇంట్లో పని అయినాక అందరు ఆఫీసులకి అది వెళ్తారు కదా పిల్లలు ట్యూషన్లకి, అప్పుడు ఇది శుభ్రంగా పచ్చడి రుబ్బుకుందాం. ఇప్పుడు ఇది ఇట్టాగే మూత పెట్టి పెడదాము.
ఇది రేపు మధ్యాహ్నం శుభ్రంగా ఎలా పచ్చడి రుబ్బాలి, ఎలా తిరగమాత వేయాలి అన్నీ రేపు పచ్చడి తయారు చేసి టేస్టీ టేస్టీగా అద్దరిపోయేలా తిందామండి ముద్దలు చేసుకొని. ఇప్పుడు ఈ బేషన్లో ముక్కలన్నీ తడిపెట్టి ఒక తాంబూలం పైన ఇలా మూత బోర్లు ఇచ్చాను. ఇలా మూత బోర్లు ఇచ్చా. ఇది రేపు తీసి రుబ్బుదాం. ఇక ఇది ఇంట్లో మనము పిల్లలు ఎవరు తగలకుండా మన చేతుల కింద కింద పడకుండా ఒక పక్కకు పెట్టుకుందామండి. పిల్లలు అది పడేయకుండా ఉండే సాట పెట్టుకుందాం. రేపు రుబ్బుకుందాం పచ్చడి. రేపు దాకా ఇది నానుతుంది. నిన్న దొండకాయ ముక్కల్లో చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ చింతపండు అంతా సపరేట్గా వేరుకుందాం. మళ్ళీ వేరే బౌల్లోకి వేసుకుందాం. మూత తీస్తున్నా, ఇప్పుడు ఎట్టుండో చూద్దాం ముక్కలు. ఇగో ఇలా కొంచెం నీరు ఊరిద్ది అనమాట, ఉప్పు చింతపండు వేసాం కాబట్టి. ఇప్పుడు ఈ చింతపండుని చక్కగా మనము ఇలా దొండకాయ ముక్కలు రాకుండా చింతపండు సపరేట్గా ఈ గిన్నెలోకి ఏరేసుకుందాం మొత్తం. అయితే మనం ఒకరోజు ముందే నానేసామన్నమాట ఇదంతా ముక్కల్లో. ఇలా ఏరుకుందాం అంత చింతపండు మొత్తం ఏరుకోవాలి ఇలాగే, అంత ఏం లేకుండా దొండకాయ ముక్కల్లో.
దొండకాయ ముక్కలు వేరే, చింతపండు సపరేట్గా ఉండాలి.
సపరేట్ చేయాలి, ముక్కలు సపరేటు, చింతపండు సపరేట్ చేయాలి. ఇప్పుడు ఒకరోజు మొత్తం ఊరిందిగా, ఇందులో ఊరిన తర్వాత రెండో రోజు ఇలా ఏరుకోవాలి అంతా. ఇది ఏరినాక పచ్చడి రుబ్బేది రుబ్బుదాం. ఇక ఎలా రుబ్బాలో రుబ్బుదాం. పచ్చళ్ళు ఏమి లేవు ఇంట్లో అనుకుంటారండి చాలామంది, తినరు ఎక్కువ అని. కానీ పచ్చళ్ళు పెట్టి బాటిల్స్లో మనం అన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటే మనకు బాగోలేని రోజు, చేతకాని రోజు, గబక్కిన చుట్టాలు ఎవరైనా వచ్చిన రోజు మనం వంట చేయలేమనుకోండి, కుక్కర్లో అన్నం పెట్టేసుకున్నాం అనుకో, కొంచెం ముద్దపప్పు వేసామనుకో కుక్కర్లో ఏముంది, చట్నీ ముద్దపప్పు వేసేసి పెరుగు పెడితే శుభ్రంగా తింటారండి. అసలు పెరుగు కూడా అడగరు, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. ఇక అంత రుచిగా ఉంటుంది దొండకాయ పచ్చడి అయితే అసలు. కానీ నేను చేత్తో ఏరితే తొందరగా అయిద్దని చేత్తో ఏరుతున్నానండి, స్పూన్తో అయితే గంటలు గంటలు కూర్చోవాలి. ఇప్పుడు చింతపండు అంతా ఇలా సపరేట్ చేసేసాను అనమాట. దొండకాయ ముక్కలు వేరే, చింతపండు వేరే చేశాను. ఇప్పుడు ఈ చింతపండును మనము సాల్ట్ కారం వేసి రుబ్బుకుందాం. అక్కడ మెంతి పసుపు అన్నీ వేసి రుబ్బుదాం బాగా. మనం వేరు చేసిన చింతపండునంతా ఇప్పుడు మిక్సీ జారీలో వేద్దామండి. ఇంకా చింతపండు అంతా జారీలోకి వేసుకుందాము. ఇప్పుడు అలాగే సాల్ట్ కూడా, నిన్న ఈ గ్లాస్తో ఇలాగే ఇంతే పోసా సాల్ట్, ఇలా ఉండే కొలతలతోనే ఒక తలగొట్టి గ్లాసు దొండకాయ ముక్కల్లో నానబెట్టాను. ఇప్పుడు మాత్రం ఇంకొక సేమ్ అదే అంతే పోస్తున్నా సాల్ట్, మళ్ళీ అదే తలగొట్టి ఒక గ్లాసు పోతున్నాను. ఇప్పుడు కారం కూడా వేసుకుందాము.
కారం కూడా అదే గ్లాసా?
అదే గ్లాసు కారం కూడా
ఉప్పేసిన గ్లాస్ తోటి.
ఒక తిప్పు తిప్పినాక వేసుకుందాం ఆ చింతపండుని. ఈ గ్లాస్ తోటి 2.5 గ్లాసులు వేద్దాం కారం. సాల్ట్ చింతపండు నలిగేలాగా ఒకరోజు తిప్పుదాం, తిప్పి కారం వేసుకుందాం.
ఇప్పుడు కారం పోస్తాను. నలిగింది కదా, అలా నలిగిపోయిందండి సాల్ట్ చింతపండు. ఇప్పుడు గ్లాస్తో కారం ఒక గ్లాసు పోసాను. ఇది రెండో గ్లాసు, ఇంకొక సగం పోసాను. 2.5 గ్లాసులు పోసా కారం.
ఇప్పుడు దీన్ని తిప్పాలా?
తిప్పాలి. ఇది ముందు ఇలా కలిసేలాగా తిప్పుదాము. చింతపండు కారం ఇలా కలిసేలాగా కదిలిద్దాం. ఇప్పుడు తిప్పుదాం ఇక మిక్సీ. మనం చింతపండు సాల్ట్ కారం వేసాం కదా, ఇలా నలగాలండి. అయితే ఒకేసారి తిరగదని నేను రెండు సగం సగం రుబ్బాను. ఇది కాస్త రుబ్బాను, మళ్ళీ కొంచెం రుబ్బుతా. ఇప్పుడు పక్కన పెట్టాను. అది అంతా కలిపిన దాన్ని సగం సగంగా రుబ్బాం కదా, సగం నలిగింది. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా వేసి కొంచెం రుబ్బుతాను. దీంట్లో చిన్నుల్లిపాయలు, మెంతి పసుపు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. టీ స్పూన్తో, పెద్దది టీ స్పూన్తో 2 స్పూన్లు ఉంటుందండి మెంతి పసుపు. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా మనం కాసిన వేసుకుందాం, మనకు పచ్చడికి తగినన్ని. ఇది కాస్త తిరిగినాక జీలకర్ర కొంచెం వేసి తిప్పుదాం. ఇంకొక సగం గ్లాసు ఉప్పు వేసానండి, సరిపోలేదని. మనం రుబ్బుకునే పచ్చట్లో ఉప్పు సాలకపోతే కలుపుకోవచ్చు, ముందే ఎక్కువ కాకుండా. 2.5 గ్లాసులు వేసాను. ఇప్పుడు మనము రుబ్బేటప్పుడు అండి మధ్య మధ్యలో గట్టిగా తిరగకుండా ఆగిపోతూ ఉంటుంది. అందుకని మనం మళ్ళీ మూత తీసి కదిలిచ్చి మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి. అయిపోయిందండి. జీలకర్ర వేసి ఒక్క రౌండ్ ఇట్లా అన్నిచ్చి తీస్తా. జీలకర్ర వేసాను. ఇప్పుడు పచ్చడి అంతా మనకు నలిగిందండి. ఇప్పుడు ముక్కల్లోకి వేసేసుకుందాము. మిక్సీలో శుభ్రంగా తుడిసి ముక్కల్లోకి పెడదాం పచ్చడి. ఇలా ఇది కలుపుదాం, మూరి ముక్కలకి ఇట్ట కలిపేద్దాం. చూసారు కదా ముక్కల్లో ఎలా కలుపుకున్నాము రుబ్బిన పచ్చడంతా. ఇప్పుడు ఇది కలిసింది కదా, మనం తిరగమాత చేసుకోవాలి దీన్ని ఆయిల్ వేసి. విజయ పల్లి, నేను పల్లి నూనె పోస్తానండి దీనికి. పల్లి నూనెకే పచ్చళ్ళకు బాగుంటుంది. అయిపోయింది.
ఇక దీన్ని తిరగమాత పెట్టుకుందామండి నూనె కాగనిచ్చి. ఇప్పుడు తాలింపు పెడతాను. తాలింపు ఎలా పెట్టుకుందామో చూద్దాం. బాండీ పెట్టి పొయ్యి మీద. ఇప్పుడు బాండీలో తడి లేకుండా చేసి ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ పోసుకుందాం బాండీలో. పచ్చడికి సరిపోను పోసుకుందాము. ఇప్పుడు మంట కూడా ఎక్కువ పెట్టుకుందాము. నూనె కాగాలి కదా, అది కాగనిద్దాం. బాగా కాగిన తర్వాత తిరగమాత దినుసులు వేసుకొని పచ్చట్లో కలుపుకుందాం. మా ఇంట్లో మాత్రం అన్ని రకాల పచ్చళ్ళు కాతే కాతే అన్నీ ఉండాల్సిందేనండి. కొంచెం కొంచెంగా పచ్చళ్ళు అన్నీ ఉంటాయి. ఎప్పుడు అన్నం తింటే కొంచెం పచ్చడి ఒక ముద్ద తింటానే ఉంటారు, అసలు తినకుండా ఉండే ఉండరు. అన్నం పెడితే ఫస్ట్ ముద్ద పచ్చడి పెట్టేదన్న అంటారు, ఆ తర్వాత వండిన కూర పెట్టుకుంటారు. మనము కొంచెం ఆవాలు వేసుకుందాం. అలాగే ఇప్పుడు ఒక స్పూన్ అన్ని, ఒక స్పూనుడు పచ్చెనగపప్పు, అలాగే కొన్ని మెంతులు కూడా ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే మినపప్పు పొట్టుపప్పు వేస్తే బాగుంటాయండి, కానీ నేను అవి లేవని చేస్తున్నా. ఇప్పుడు మనం జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర రుబ్బేటప్పుడు వేసాను, ఇప్పుడు కూడా కాస్త వేసుకుందాం. కాస్త అంటే ఒక స్పూన్ అనుకోండి, కామెంట్లలో అడిగారు కాస్త కాస్త అంటున్నారని, ఒక స్పూను. మీ అందరికీ thank you అమ్మ, మంచి కామెంట్లు పెట్టి మంచిగా పలకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు. ఇలాగే పలకరియండి, ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. మీ కామెంట్లతో ఎప్పుడు పలకరిస్తూ ఉండండి నన్ను. అమ్మ ఈ పప్పు గింజలు వేసాం కదా, ఈ యాగాలన్నమాట. కొంచెం ఎండుమిరకాయలు వేసాను, అన్ని పప్పు దినుసులు వేసాను.
ఎండుమిరపకాయలు కూడా వేసావు
కొంచెం ఎర్రగా యాగాలి మిరపకాయ, ఈ పప్పులు శనగపప్పు మినపప్పు ఎర్రగా యాగాలి కొద్దిగా. కరివేపాకు వేస్తున్నా. పప్పు లేక మీ స్టవ్ బంద్ చేశాను. ఇది కొద్దిగా ఈ తిరగమాత దాంట్లో పోద్దాం, పచ్చట్లో పోద్దాం. ఇక ఈ ఆయిల్ తీసి తిరగమాత కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఇది మొత్తం మనం బాండి పచ్చడి ఉంది కదా మనకు బాండీలో, పచ్చట్లో పోద్దాం బేషన్లో. ఇప్పుడు తిప్పుదాం అనమాట పచ్చడి. ఈ ఆయిల్ ఈ తిరగమాత అంతా కలిసిపోయేలా పచ్చట్లో బాగా తిప్పుదాము. ఇక ఇప్పుడు వానలు పడుతుంటాయండి. ఇప్పుడు ముగిసిరి కర్త అయిన కాడ నుంచి వర్షాకాలం మనకు స్టార్ట్ అయినట్టే. ఇక ఈ వర్షాకాలం ఏం చేస్తారు, ఏ కూర చేసినా సరే నోరు మాకు బాగోలేదు, ముందు చట్నీలు ఉంటే పెట్టండి అని అడుగుతుంటారండి వేడి వేడి అన్నంలో. వచ్చింది వర్షాకాలం, ఇక తర్వాత చలికాలం, చట్నీలు మంచిగా సేల్ అవుతాయి ఇంట్లో.
ఇప్పుడు పచ్చడి అంతా కలిసిపోయింది కదా, కొంచెం ఆరనిచ్చినాక మనం ఒక బాటిల్లో స్టోర్ చేసుకుందాము. కొంచెం ఆరాల, వేడిగా ఉన్నప్పుడే వేసి మూతలు పెట్టొద్దు అనమాట పచ్చడి.
మనం ఈ dondakaya pacchadi బాగా పూర్తిగా తయారైపోయిందండి. ఇప్పుడు మనం స్టోర్ చేసుకుందాం ఒక డబ్బాలో.
చూసారు కదండి దొండకాయ పచ్చడిని మనం ఎలా చక్కగా పెట్టుకున్నామో పచ్చడి, నిలవ పచ్చడి. మరి ఇది మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక తిని చూడండి, తప్పకుండా నచ్చిద్ది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. అందరు ఇలాగే సపోర్ట్ చేయండి అండి. మీ అందరికీ కూడా thank you అండి.